Hi guys, welcome back to my channel. ఇప్పటివరకు ఎవరైనా పీతల కర్రీ ట్రై చేయకపోతే ఈ కర్రీని చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Simple process. First అయితే కేజీ పీతలకేమో అర కేజీ ఆనియన్స్ తీసుకోవాలి. 3 పెద్ద సైజు టమాటాలు తీసుకుంటామండి. ఫస్ట్ కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసాక ఆనియన్స్ వేసేసి చిన్న పీసులు కట్ చేసి వేసేస్తాము. బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా పీసెస్ వేసుకుంటాం. కరివేపాకు అండ్ మిర్చిని కూడా వేసేసుకుంటాం. అదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మీరు టమాటా పీసులు వైజ్ అయినా వేసుకోవచ్చు, ఆర్ మిక్సీ కొట్టైనా వేసుకోండి. వేసుకున్న తర్వాత దానిలోనే అది బాగా అంతా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, మసాలా, గరం మసాలా, చికెన్ మసాలా అవన్నీ వేసుకుంటాం. అది బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకుని ఆయిల్ అనేది పైకి తేలేటట్టు ఉండిన తర్వాత ఈ పీతలు ఉంటాయి కదా, ఈ పీతలను వాటిని బాగా క్లీన్ చేసిన తర్వాత యాడ్ చేసేసుకుంటాం. యాడ్ చేశాక దాన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. పీతల కలర్ లైట్గా చేంజ్, బాగా ముక్క మసాలా అంతా పట్టే వరకు వెయిట్ చేయాలి. తర్వాత వాటర్ని కొంచెం పెద్ద సైజ్ గ్లాస్తోనే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అది బాగా మగ్గించాలి. ఆ వాటర్ అనేది బుడగలు వస్తాయి కదా, అలా వచ్చిన తర్వాత ఆయిల్ అనేది కొంచెం పైకి తేలిన తర్వాత జీడిపప్పునేమో ఒక కొన్ని పీసెస్ తీసుకొని అది మిక్సీ కొట్టేసుకొని పక్కన పెట్టుకుంటాం. ఈ వాటర్ అనేది కొంచెం కన్సిస్టెంట్ దగ్గరికి అయిన తర్వాత ఆ జీడిపప్పు పేస్ట్ అందులో వేసేస్తాం అన్నమాట. వేసేసేసి బాగా దాన్ని అలా కలుపుతూ ఉండాలన్నమాట. దానిలో ఉప్పు కారాలు టేస్ట్ అప్పుడు చూసుకుంటాం. ఉప్పు కారాలు అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇలా వేసుకుంటాం. చాలా బాగుంది.